నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ సండే, ఈ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తాను. ఇవాళ గోల్డ్ అని ఎపిసోడ్ అని చెప్పొచ్చు. కొన్ని రోజులకి గోల్డ్ ఆపేస్తాం.
ఓకే సార్, చాలా క్వశ్చన్స్ గోల్డ్ మీదే ఉంది సార్. చ- ఆ, దీనివల్ల ప్రేక్షకులు అందరికీ చాలా భయంగా ఉంది. నిన్న కూడా గోల్డ్ గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగాను మీతో. అది ఒకటి కంప్లీటింగ్ నేను కంప్లీట్ చేస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్, గోల్డ్ రేట్ తగ్గుతుందా తగ్గదా? గోల్డ్ రేట్ తగ్గడానికి ఏదైనా ఇష్యూ ఉందా?
నాకు తెలిసిన వరకు ఏంటి తెలియదు. ప్రాఫిట్ రేట్ వల్ల రెండు వందలు మూడు వందలు తగ్గొచ్చు. ఆ రెండు వందలు మూడు వందలు నేను అంత కత్తరి చూడను.
Okay.
Even seven eight hundred తగ్గచ్చు. ఆ ఏడు వందల రూపాయలు పాలు కూడా నాకు అంత పండడం అంత means. So nine thousand five hundred ఒక బేస్ అని చూసుకోండి. అంటే ఏంటంటే అది ఫ్లోర్ ప్రైస్ తీసుకోండి.
Month eight thousand five hundred అని చెప్పేశారు.
ఇప్పుడు నేను చేస్తాను లా- ఈ లాస్ట్ టైం అది.
నెల నెల థౌసండ్ రూపీస్ పెరిగితే ఫోర్ ప్లేస్ అంటే నేను చేస్తాను సార్. కొంచెం కూడా గోల్డ్ తీసుకునే పొజిషన్లో మనం లేం sir.
Nine five floor, nine five నుంచి టెన్ టూలోనే ఉంటుంది.
So middle class people gold కొనడం అవ్వదు, అలాగని కాదు.
అలాగేంటి కాదు, ఎందుకు కొనమంటే గోల్డ్ ఏదైనా కొనదు.
సో మాకు ఇప్పుడు సేవ్ చేయడం చాలా కష్టం ఉంది సార్.
సార్ కథ చెప్పకండి బాస్. ఎంత డబ్బులున్నా కూడా ఆ, కల మన ఆఫీస్లో ఒకళ్ళు పనిచేస్తున్నారు, కోవిల్ నుంచి వస్తున్నారు, వారు బైక్లో వస్తున్నారు, వారు ఎన్ఫీల్డ్ బుల్లెట్ బైక్లో వస్తున్నారు. వాడు వాళ్ళు వెళ్ళడానికి నెలకి వేల్లో ఖర్చు అవుతుంది ఎన్ఫీల్డ్కి. రెండు కిలోమీటర్లు అని చూసుకో, ఫస్ట్ రెండు కిలోమీటర్లు నడచ్చు, రెండు రెండు నాలుగు వేల మీటర్స్ నడుచుకుని వచ్చామంటే బాగుంటుంది కూడా. చాలా టైం నేను నడిచాను కూడా. అలాగే లేదా సైకిల్ వచ్చి రావచ్చు. ఇది కాకుండా బస్సులో ట్వంటీ వన్ నడుచుకుని రావచ్చు.
సార్ ఆ, దగ్గర ఉండి బస్సులో వచ్చాను, మీరు బస్ కాస్ట్ తగ్గించాలి, బస్ తలకి డబ్బులు తగ్గించాలని మూడు నాలుగు చెప్తారు సార్. సార్ వాళ్ళకి నేను సైకిల్లో వచ్చేయడం బెటర్ సార్.
సైకిల్లో నడుచుకొని వచ్చారంటే నెలకు వెయ్యి రూపాయలు మించి తక్కువ కదా.
అది గోల్డ్ పీసే కొన్నాను అట్నా.
ఇప్పుడు బుల్లెట్ బండి ఏంటి అవుతున్నది?
దాని దానికి వెళ్ళామంటే చాలా బాధపడవలసి, చూస్తున్న వాళ్ళు కూడా చాలా బాధ అవుతారు. అది కండిషన్ సెలెక్ట్ చూడడం అంతే. ఇం- ఇప్పుడేమో ఒక సైడ్ మెయింటైన్ చేయడం అనేది ఒక సైడ్, పెట్రోల్ ఇచ్చేయాలని ఇప్పుడేమో ఈ ట్వంటీ పెట్రోల్ మిక్స్ చేసి ఇచ్చారు. అదే ఇంజన్ తగిలి కార్బొరేట్ అవుతుందని నేను చాలా బైక్ చేస్తాను, మెయింటెనెన్స్ చేస్తాను.
అదంతా నాకు తెలియదు. నేనేం చెప్తున్నా అంటే మీ వల్ల మీరు కొనవచ్చు. సో ఎన్ఫీల్డ్ తలకి ఈఎంఐ కట్టింటారు.
ఇది చాలా బాధ అవుతున్నారు సార్, వదిలేను సార్.
ఈ ఎన్ఫీల్డ్ తలకి ఈఎంఐ గోల్డ్ కొన్నారంటే ఎన్ఫీల్డ్ స్టాకా కొన్నా కూడా సేవింగ్ కొనడానికి వాళ్ళు ఇది లేదని చెప్తాను. డెఫినెట్లీ ఉన్నది.
ఓకే.
మనం ఏం చేసినా కష్టపడినా కూడా ఆ సెలవును కొంత తగ్గించామంటే వచ్చిన దానికి ఉన్నదంటే కరెక్ట్గా ఉంటుంది.
Okay sir, fine. Next question ఏమో, నా చేతిలో ఉన్న పోర్ట్ఫోలియో అంతా అమ్మేసి గోల్డ్ రేట్ చాలా భయంకరంగా జరుగుతుంది, స్టాక్ మ్యూచువల్ ఫండ్ అని నుంచి అదంతా వదిలేసి గోల్డ్ కొనేస్తానా?
So last year gold rate ఎంత ఉందని చూడు.
లాస్ట్ ఇయర్ గోల్డ్ ఏమో twenty two thousand twenty one సెప్టెంబర్లో నాలుగు వేల నాలుగు వందల యాభై ఆరు ఉంటుంది.
ఫోర్ ఇయర్స్లో ఫైవ్ టైమ్స్ పెరిగింది.
సెప్టెంబర్ డిసెంబర్లోని నాలుగు వేల సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఉంటుంది సార్. మూడు మూడు వందలు పెరిగింది sir. Two thousand twenty three సెప్టెంబర్లో ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ thirty రూపీస్కి వెళ్ళింది సార్. ఒక నైన్ హండ్రెడ్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లోని ఆరు వేల నూట అరవైలో ఉంటుంది. అదేమో థౌజండ్ త్రీ హండ్రెడ్ అయిపోయింది sir. Two thousand twenty five సెప్టెంబర్లోని ప పదివేల నూట ఇరవై రెండు వందలు ఈ రోజు లాస్ట్ ఈ రోజు డేట్కి ఫోర్ థౌజండ్ ఇంక్రీజ్ అయింది సార్. మీరు అప్పుడంతా తీసుకోండి అంటే కదా,
దాన్ని నేను మీకే దానికన్నా ముందు నుంచే చెప్తున్నాను.
మేము అంతా తీసుకోలేము వదిలేసాం కదా.
ఇప్పుడు రెండు వేల పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిదిలోని సావరన్ గోల్డ్ ఎందుకు లాంచ్ చేశారని చూడండి. దానికి ఏ డేట్ అని చూసి చూడండి.
November two thousand fifteen sir.
అప్పటి నుంచి నేను చెప్తున్నాను.
November two thousand ఫిఫ్టీన్లో రేంజ్ త్రీ థౌజండ్ రేంజ్లో ఉంటుంది సార్ మ్యాక్సిమం లిమిటెడ్.
కరెక్ట్గా చెప్పు.
రెండు వేల ఎనిమిది వందల నూట యాభై నవంబర్ టూలో ఉంటుంది సార్. సో రెండు వేల ఐదు వందలు అని చెప్పుకోండి రౌండ్గా. దాని తర్వాత ఏమో రెండు వేల నాలుగు వందల ఎనభై వరకు వెళ్ళింది, రెండు వేల ఐదు వందలు అని చెప్పుకున్నారు.
పలై బాస్ అందరూ అందరూ ఉన్నప్పుడు నేను అప్పుడేమో ఒక షో లెవెల్లో మాట్లాడాను. దాంట్లో ఇంకో ఫ్రెండ్ సాత్ పోకుండా ఉన్నారు. ఫ్రెండ్ పదివేలు వెళ్తుందని చెప్పారు. ఎల్ల ఎల్ల అని చెప్పారు. హైర్ అయింది, చాలా బాగున్నది. జగజ్యోతి ఉన్నది, చాలా కాస్ట్లీ కూడా ఉన్నది. ఒక్క రూపాయి ఎనభై పైసలు కొన్న స్టాక్ అది. నూట అరవై రెండులో ఉంటే నాకేంటి, ఫైవ్ ఫైవ్ రూపీస్ డివిడెండే వస్తున్నది. నేను దేనికి అది కా బాధపడా. మీరు వేడికి చూస్తూ ఉండండి. ఇప్పటికీ మెటల్ కంపెనీ అన్నీ వేడి చూడటమే. అన్ని మెటల్ కంపెనీ మీరు చూసారంటే చాలా హైగా ఉంటుంది. So boss China metal excess capacity అంతా క్లోజ్ చేసేసారు. ఇంకా ప్రొడక్షన్ కూడా కట్ చేస్తారు. దానివల్ల ఇది వస్తుంది. వెయిట్ చేయండి, ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేయండి. నేను తేజస్ నెట్వర్క్ నేను ఫాలో చేయను, నాకు తెలియదు. నాకు తెలియదు, నేను ఫాలో చేయను అది. నా తలకు స్టైల్ ఈ స్టైలే. నా వల్ల స్టైల్ అంటే మార్చడం అవ్వదు. సో అది నా తలకు బ్రెయిన్లో లేదు. ఓకే, రిస్క్ అందు గురించి నేను చూడే చూడను. వేస్ట్కి నేను వేటేసాను అసలు. ఇలాంటివన్నీ ఎస్పెషల్లీ నేను మొదలే వదలను. రిస్క్ అన్నది ఏంటేమో అదవుతుంది అతనికి మెంటాలిటీ.
ఇప్పుడు అన్ని స్టాకులు నేను చెప్పిన స్టాక్స్ అన్నీ అలాంటివే. అని తాడేసి లాగుతున్నాం. వచ్చిందంటే వర్షం, పోయిందంటే డబ్బు, అంతే. దానిలో మీకు చెప్తున్నాను టిఫిన్ కాఫీ రేంజ్లో చేయండి అని. ఎందుకంటే టిఫిన్ కాఫీ చెప్తున్నాను, మీకు పోయిందంటే మీకు పెద్ద బాధపడరు. వుడ్ల్యాండ్ బోండా ఎంత కొన్నామని తెలిసి జ్ఞాపకం ఉందా? లాస్ట్ మంత్ ఊరికి వెళ్ళొచ్చు, వెళ్ళిన దాంట్లో నేర్ పొడుగు దాంట్లో టిఫిన్ తిన్నావా? కొంత కొంత సార్. అలాగే ఇది కూడా. సో అదే నేను చెప్తున్నాను, వచ్చింది అంటే వర్షం, పోయిందంటే తాడు. కరెక్ట్ అదేనే కదా? వెళ్తుందా అని చెప్పలేదే. కట్టి లాగి లాగామంటే లేదంటే చే తాడు. వర్షం రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది. ఎందుకు ప్యానిక్? పెరిగిందని చెప్తాను కదా, చెప్పాను, మీరు కొనలేదు, అది పెరిగిపోయింది. దానికి నేనే చేయలే. ఇదంతా కథ సార్. మీకు డిసిప్లిన్ లేదు. మాకు నాలుగు సంవత్సరాలు డైలీ ఒకళ్ళేమో మార్నింగ్ ఏమో ఒకళ్ళు వచ్చి ఎక్సర్సైజ్ చేయడానికి రెడీ ఉంటారు. అది ఫోర్ ఇయర్స్ అవుతున్నది. మార్నింగ్ వస్తారు ఆరు గంటలకి, ఫైవ్ థర్టీకి వచ్చి బెల్ కొడతారు. వాళ్ళు వస్తున్న ముందేమో వాళ్ళు వచ్చి వన్ అండ్ హాఫ్ అవర్స్ నించోవాలి. ఆ one and half hours pay మాట్లాడి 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 వాళ్ళనేమో గోల్డ్ కొండు కొండం చేయించాను. ఫోర్ ఇయర్స్ చేస్తున్నారు. ఇయర్స్లోని నా నాలుగు వందల గ్రాములు కలిపేశారు. లాస్ట్ పన్నెండు గ్రామ్స్ ఏమో ఎయిటీ ఎయిట్లో కొన్నారు. సార్ ఓకే సార్ యాడ్ చేస్తానని చెప్పారు. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ చేసేసారు. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఆరంభించారు. ఫోర్ ఫోర్ ఇయర్స్ మీద అవుతున్నారు. అప్పటికే వాళ్ళ దగ్గర ఫార్టీ థర్టీ గ్రామ్స్ ఉంటుంది, ఎయిటీ గ్రామ్స్ నూరు గ్రామ్స్ ఉంటుంది. అక్కడ నుంచి స్టార్ట్ చేసి మూడు వందల గ్రామ్స్ స్టార్ట్ చేశారు. ఓకే, కేవలం మన గురించి నాకు ఎక్సర్సైజ్ చేసి పది మందికి ఎక్సర్సైజ్ నేర్పించేవాళ్ళం.
వారి వల్ల చే అవడం అవుతుందంటే అందరి వల్ల అవుతుంది. ఇప్పుడు మేము గురువు అని చెప్పాం కదా, ఆ, ఒక బఠానీ నెట్టి పైన తలక ఇంత సక్సెస్ అవ్వడం అనేది వాళ్ళ వాడి వల్ల కూడా అవుతుంది. ఓన్లీ మీకు డిసిప్లిన్ లేదని అర్థం. జిమ్ మాస్టర్కి ఏంటి కావాలి? ఒక డిసిప్లినే కావాలి. మీరు నేను ట్రై చేస్తున్నాను. అది చేసామంటే కొంచెం కంప్లీట్ ఫిట్ అవుతుంది అంటున్నారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తప్పు చేసిందేమో ఒక అన్ని ఇయర్స్ అవుతుంది.